హాయ్ అందరికి, ఈరోజు డేట్ వచ్చేసి 26, ఇప్పుడు శనివారం, గుడికి పోతున్నా. నమస్తే.
నమస్తే. పని చేసి వచ్చి.
నేనేం చేయలేదు.
మంగళ తెచ్చి పని చేసి.
అంతే.
కథ ఇది.
జై శ్రీరామ్. టైం 9 అవుతున్నది, పనికి పోవాలి. మంచిగా ఆడుతూ తిన్నారా?
హాయ్ గైస్, మేము గోటీలు ఆడుతున్నాం చూడండి. హాయ్. ఇగో గైస్, చూడు.
ఒక గోటీరా.
ఇగోండి గైస్, ఇగోండి గైస్.
ఇది చూడు విగ్గాడు. అరే, అలిగినాయేం రా?
మిడిల్.
మిడిల్.
అడు కొట్టనే కొట్టలేడు వాడు.
మధ్యది.
మధ్యలో అది.
చాయ్ సెట్, అల్లం చాయ్. ఫోన్ లేపుతలేడు నర్సన. నర్సన్ అయితే ఫోన్ టైం లేపాడు. పరాట ఉన్నదే మొత్తం, మీరు పరాట కోయాలా? నిన్న చంపి చంపిండే కోయడు అనుకున్నాం కదా సాయంత్రం పూట. నిన్న వద్దు. స్వామి మస్తు భయపెట్టుకున్నాడు కదా. నీ చూస్తే మస్తు భయపడతారే స్వామి. ఈ కంపు వాసన రాయవాడ ఏం వాసన వస్తుంది? ఇక అట్లా చూస్తున్నావు కొట్టేటట్లు నువ్వు. అబ్బా సారీ సారీ, తప్పైంది తప్పైంది. మంచిగా చాయ్కి బెల్లం చాయ్. బోర్ అయిందా మొత్తం? ఏ, ఇట్లా పెట్టి ఇట్లా గుంజిమంటే అయిపోతుంది.
వస్తుంది. దాన్ని తాడు కట్టు.
నేను చుక్కలు పడుతున్నాయి పో. వంకర టింకర ఉన్నాయి కదా ఈ మొద్దులు, ఏం కాదు తాత. చెట్టు ఇక్కడికి ఇక్కడ నిలబడి చెట్టు కొట్టాలా? కొడతా.
ఏం చేస్తాడా?
లేపే లేపితే ఇప్పుడు పోనే పోనే అట్లనే గుంజుకోపో. టైర్ కానీ మామూలు ఎండ కొడుతున్నా. అయ్యో. బాగున్నా అసలు. నాకున్నది కానీ ఇట్లా లేదు. ఇది వన్ సైడ్ దొబ్బేస్తుంది నా దగ్గర. నాకు చాలా ఇష్టం ముంజర. ఏ పెడతా. మస్తు వస్తున్నాయి.
జర తీరం వస్తాడు.
డజన్ వద్దు, 50 రూపాయలే చాలు. ఇలా మా ఇంట్లో ఎవరు తినరన్నా, నేను ఒక్కనే తింటా. చెట్టు మీదకి జారి పడుతుంటిదే నేను. ఆ రోజు నాకు మస్తు భయమైంది తెలుసా. నువ్వు మీదకి ఎక్కగానే మొత్తం కాలు చేతులు వణుకుతున్నాయి ఇట్లా. ఆగం సిచ్యువేషన్.
అట్లాంటప్పుడు.
అవు బెల్లం చాయ్. మీ నాన్న పేరు ఏం పేర్రా?
నేను నాయకు.
దాడి చేసి పిల్లలు.
చేసిస్తా అని చెప్పు.
చేసి తొందర.
మొత్తం నూకేసినా. ఇప్పుడైతే టైం అయితే 6 అవుతున్నది ఫ్రెండ్స్. మస్తు పని చేసినాం. ఇప్పుడు తిరుగుడు అయింది, ఎక్కడంటే అక్కడ తిరిగినాం.